Welcome to my YouTube channel. నేను మీ SRINIVAS REDDY. So ఇక్కడ ఈ వీడియోలో మీకు ప్రజాపాలన అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేసిన అప్లికేషన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో ఒక వెబ్సైట్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు. ఆ వెబ్సైట్ ఇన్ఫర్మేషన్ ఏంటి, దాని లింక్ ఏంటి, దాంట్లో అప్లికేషన్ నెంబర్ ఎలా చెక్ చేయాలి, మరి అప్లికేషన్ నెంబర్ అంటే ఏంటి, అదంతా డీటెయిల్గా చెప్పడానికి మీకు ఈ వీడియో చేస్తున్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్న వెబ్సైట్ లింక్ అనేది నేను కామెంట్స్లో ఇస్తాను. వెబ్సైట్ వచ్చి Prajapalana Telangana G O V dot in. So ఇక్కడ లాగిన్ పేజ్, ప్రజెంట్ అయితే హోమ్ పేజ్లో మనకి లాగిన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. మరి వెబ్సైట్ ఓపెన్ చేయగానే లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ లాగిన్ పేజ్ మనకు సంబంధం లేదు, ఇది డిపార్ట్మెంట్ లాగిన్ పేజ్ అన్నట్టు. అంటే ఎవరైతే డేటా ఎంట్రీ చేస్తారో వాళ్ళకి డిపార్ట్మెంట్ లాగిన్ అనేది ఇస్తారు, వాళ్ళు ఇది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మరి అలాగే మీకు ఇక్కడ నో your application status అని ఉందండి. So know your application status link అనేది మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. దీనివల్లనే మనకి అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవాల్సింది. ఓకే, తెలుస్తుంది మనకి అప్లికేషన్ స్టేటస్ దీనివల్లే తెలుస్తుంది. సో ప్రజెంట్ ఇక్కడ మనం అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఈ అప్లికేషన్ నెంబర్ అనేది మనకి రిసిప్ట్ మీద ఇచ్చిన అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేస్తే ఇది నో అప్లికేషన్ ఫౌండ్ అని వస్తుందండి. సో ఇంకా డేటా అప్డేట్ చేయలేదు, అప్డేట్ చేయని వాళ్ళందరికీ కూడా అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేస్తే నో అప్లికేషన్ నెంబర్ ఫౌండ్ అనే వస్తుంది. మరి ఎలా మనకి మెసేజ్ వస్తుందండి, మొబైల్ నెంబర్ మనం ఎంటర్ చేసాం కదా అప్లికేషన్లో, ఆ అప్లికేషన్ నెంబర్లో ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి మనకి మన అప్లికేషన్ నెంబర్ అనేది జనరేట్ చేసి వాళ్ళు పంపిస్తారు డేటా ఎంట్రీ చేసిన తర్వాత. సో అది ఎంటర్ చేస్తే మనకు అప్లికేషన్ నెంబర్ అనేది ఆ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేస్తే మనకు అప్లికేషన్ స్టేటస్ చెప్ చూపిస్తుందండి. సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. మనకి మెసేజ్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత మనకు అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేస్తే మన స్టేటస్ అనేది తెలుస్తుందండి. ప్రజెంట్ అయితే ఇక్కడ నేను ఒక నెంబర్ ఎంటర్ చేసి చూపించాలనుకుంటున్నాను. ఆ అప్లికేషన్ నెంబర్ స్టేటస్ ఏంటి అనేది మీకు తెలుస్తుంది. సో ఈ ప్రజెంట్ నేను ఇప్పుడు ఎంటర్ చేసే నెంబర్ ఇక్కడ మీకు చూపిస్తాను. ఆ నెంబర్ వచ్చి టూ అని ఎంటర్ చేస్తాను. టూ అని ఎంటర్ చేస్తే వ్యూ స్టేటస్ అని క్లిక్ చేస్తే ఆ అప్లికేషన్ నెంబర్ అనేది not found అని వస్తుంది. సో ఎందుకు అంటే మనము ఎంటర్ చేసిన నెంబర్ అనేది ఇంకా డేటా ఎంట్రీ వాళ్ళు ఎంటర్ చేయలేదు. సో ఇక్కడ టూ ఎంటర్ చేసాను చూడండి, no application found with this application number అని వస్తుంది. సో ఈ రకంగా మన అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు.